మంత్రి పార్థసారధి TDP కార్యకర్తలకు మరోసారి క్షమాపణ చెప్పారు. నూజివీడు జరిగిన ఎన్జీ రంగ విగ్రహావిష్కరణ కార్యక్రమాన్ని ఒక సామాజిక వర్గం నిర్వహించిందన్నారు. దాని గురించి తనకు ఎమ్మెల్యే గౌతు శిరీషకు పూర్తి స్థాయి సమాచారం లేదన్నారు. వ్యక్తిగతంగా జోగి రమేష్తో తనకు ఎలాంటి సంబంధం లేదన్నారు. TDP కార్యక్రమంలో చొరబడడం YCP నేతలకు అలవాటే అన్నారు. చంద్రబాబు, లోకేష్ తనకిచ్చిన గౌరవం ఎప్పుడూ మర్చిపోలేదని మంత్రి తెలిపారు.
ఆ కార్యక్రమాన్ని గనక నా ఆధ్వర్యంలోనో లేకపోతే శిరీష్ గారి ఆధ్వర్యంలోనో జరుగుంటే పూర్తిగా దాన్ని ఆ విధంగా నియంత్రించుకుంటానికి కొంత అవకాశం ఉండేది. ఇది ఒక సామాజిక వర్గం పూర్తిగా సెంటిమెంట్తో చేస్తున్నారు కాబట్టి అక్కడ మేము ఏమి వివాదం చేసినా కూడా కొంత వాళ్ళు మనస్తాపం చెందే అవకాశం ఉంది అనే ఆలోచన కొంచెం మాలో కలిగింది. కాకపోతే మీరు చెప్పింది కూడా ఆలోచన చేయాల్సింది, బట్ అది అది అనుకోకుండా అన్ఇంటెన్షనల్గా జరిగిన విషయం అని చెప్పేసి మనం చేస్తాం. నేను మీకు మనవి చేసేది ఏమిటంటే, ఈ కార్యక్రమం మీద నేను ఎక్కడా కూడా దృష్టి పెట్టి ఏంటి, ఏం జరుగుతుంది, ఎలా చేస్తున్నారు ఏంటి అనేది ఎక్కడ కూడా నేను దీంట్లో ఇన్వాల్వ్ కాలా. అసలు ఎక్కడి నుంచి ఊరేగింపు పెడతారు, ఎవరెవరు వస్తున్నారు, ఎన్ని గంటలకి ఏమేంటి ప్రోగ్రాము అని ఎక్కడ అడగల. ఇది నాకు ఇన్విటేషన్ వచ్చిన తర్వాత చాలా ప్రభుత్వ కార్యక్రమాల్లో చాలా పొద్దు నుంచి సాయంత్రం దాకా కూడా బిజీగా ఉన్నాం. ఆ కార్యక్రమాన్ని గనక నా ఆధ్వర్యంలోనో లేకపోతే శిరీష్ గారి ఆధ్వర్యంలోనో జరుగుంటే పూర్తిగా దాన్ని ఆ విధంగా నియంత్రించుకుంటానికి కొంత అవకాశం ఉండేది. ఇది ఒక సామాజిక వర్గం పూర్తిగా.